యోగి వేమన అందించిన గొప్ప పద్యాల నుంచి మరికొన్ని మీకోసం. బోడి తలల జడల బూడిద పూతల భాషణాశనముల వేషములను యోగులైరెలోన బాగుగా కుండిన విశ్వదాభిరామ వినురవేమా. భావం: బోడి తలలు చేసుకొని విభూతి పూసుకొని వేషభాషలు మార్చుకున్నంత మాత్రాన మనశ్శుద్ధి లేకున్నా యోగి కాగలరా? రెండవ పద్యం. వక్షమందు గురుని వర్ణించి చూడరా, రక్షకత్వమునకు రాచబాట, అక్షమాల జపమయవని దొంగల రీతి విశ్వదాభిరామ వినురవేమా. భావం: రుద్రాక్షమాల త్రిప్పుతూ దొంగ జపము చేసి ప్రయోజనం లేదు. హృదయమందు గురుని నిలిపి గమనించడమే రక్షణకు రాచమార్గం. మూడవ పద్యం. ఆకాశంబు మీద నాడు దొమ్మరి పాప చూపులొకటిగాని సుఖము లేదు, ఆకాశమన నీది హంసను చూడరా విశ్వదాభిరామ వినురవేమా. భావం: ఎత్తున కట్టిన తీగపై నడిచి నర్తించు దొమ్మరి పాప ఏకాగ్రత స్థిరమైనదే కాని అదే యోగ దృష్టి కాదు. అదే ఏకాగ్రత నుంచి ధ్యానించిన పరబ్రహ్మ స్వరూపం సాక్షాత్కరించును.